Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తన. ఇక రోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలికిరి, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికాయి. ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 140 రూపాయల వరకు పలికాయి. కలికిరి మార్కెట్లో టాప్ రేటు 150 రూపాయలు. ఇక అనంతపురం టమోటా ధరలు తెలుసుకునే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజ్కి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, బూరం, టపాకా మీకు ఎవరికైనా కావాలనుకుంటే, ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి అడిగి తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. అనంతపురం మార్కెట్లో స్టాక్ ఈరోజు 55,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 130 రూపాయల వరకు పలికాయి. అనంతపురం మార్కెట్లో టాప్ రేటు 145 రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.